నైటు ఏ సమయానికి ఎవరు ఫోన్ చేసి చెప్పారు?
రాత్రి నేను కూడా కా- కాకినాడలో ప్రైవేట్ జాబ్ చేస్తూ ఉంటానండి. నేను ఇంటికి వచ్చి స్నానం చేసిన తర్వాత మేము భోజనం అన్నీ అయిపోయినాయండి. పవన్ కళ్యాణ్ మీటింగ్, నేను గేమ్ చేంజర్ మీటింగ్ అనేది టీవీలో చూసి పడుకుందాం, ఇంకా అయిపోయి పడుకుందాం అన్న టైంలో మా మిస్సెస్కి ఫోన్ వచ్చిందండి. అంటే చరణ్ అన్న ఇక ఏదైతే చనిపోయాడో అబ్బాయో చరణ్ అన్న ఫో తన ఫోన్ నుంచి మాకు ఫోన్ వచ్చింది. ఫోన్ వచ్చి ఇలాగ అందులో అంబులెన్స్ నర్స్ గారు మాట్లాడారండి. ఆవిడ మాట్లాడి ఇలాగ మణిక మణికి చరణ్కి ఇద్దరికి యాక్సిడెంట్ అయిందమ్మా ఇక్కడ రంగంపేట దగ్గర, మీరు అర్జెంటుగా హాస్పిటల్కి రండి, చాలా సీరియస్గా ఉందని చెప్పారండి. మేమైతే ఏదైతే మాకు ఫోన్ వచ్చిన హడావిడిగా నేను మా నాన్నగారు నా స్నేహితుడితో కలిసి మా చిన్నాన్నగారికి ఫోన్ చేసామండి. మా చిన్నాన్నగారికి మొత్తం వాళ్ళ తోడళ్ళు మొత్తం ఐదుగురు కలిసి హుటాహుటిన అక్కడికి వెళ్ళాం. పెద్దాపురం హాస్పిటల్కి వెళ్ళేటప్పటికి అంటే మేము దారిలో కూడా మాకు ఫోన్లు చేస్తూనే ఉన్నామండి. ఫోన్ చేస్తే చాలా సీరియస్గా ఉంది, త్వరగా రావాలి, మీరు త్వరగా రండి అని చెప్పారండి వాళ్ళ ఫ్రెండ్స్ కూడా. తీరా అక్కడికి వెళ్ళేటప్పటికి అక్కడ మా మా బామ్మర్ది అయితే అక్కడికి అక్కడే యాక్సిడెంట్ జరిగిన ఘటన స్థలంలోనే స్పాట్లోనే చనిపోవడం జరిగిందండి.